హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివాని. మీకు ఒక మంచి లొకేషన్ చూపిస్తానండి ఈరోజు. ఇది ఆక్టోపస్ వ్యూ అంటారనమాట. ఇది శ్రీశైలంలో ఉందన్నమాట. మ్యాక్స్ ఈ లొకేషన్ చాలా తక్కువ మందికి తెలుస్తుంది, చూసి ఉంటారు. ఇది మనం శ్రీశైలంకి వెళ్తుంటే ఫారెస్ట్లో రైట్ సైడ్ ఉంటుందండి. ఈ వ్యూ మాత్రం పాయింట్ చాలా చాలా బాగుంది. దీనికి ఈ నేమ్ ఎలా వచ్చిందంటే అండి, ఆక్టోపస్ లాగే ఉంటుందన్నమాట. దీని షేప్ కూడా మీకు చూస్తే అక్కడ అర్థమైపోతుందన్నమాట. సేమ్ ఆక్టోపస్ షేప్స్ లాగానే ఉంటుంది. అక్కడ కొండలు మొత్తం ఈ షేప్లోనే ఉంటాయన్నమాట. అండ్ ఆ గ్రీనరీ ఉంది కదా అండి, అవన్నీ చెట్లే అన్నమాట. మీరు లైవ్లో చూస్తే మస్తు మస్తు అనిపిస్తుంది అనమాట వ్యూ. ఫోటోషూట్స్ కానీ అక్కడ ఒకసారి వెళ్ళి చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. మా ట్రిప్లో మేమంతా 6 మెంబర్స్ అండి. సో ఈచ్ మెంబర్కి 50 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేశారనమాట. అక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారనమాట మనం ప్రొటెక్ట్ చేయడానికి. ఫెంచ్ లాగా వేసి ఉంటుంది, మనకేం ప్రాబ్లం ఉండదు. మనం మంచి నేచర్ని చూడొచ్చు అక్కడ. అండ్ చిన్న చిన్న ఉడతలు ఉంటాయండి, చాలా మన పక్క నుంచే పోతుంటాయి అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. వెళ్ళండి, అక్కడ ఆ వ్యూని ఎంజాయ్ చేయండి. శ్రీశైలంకి దేవుని దగ్గరికి కాకుండా ఇలాంటి వ్యూని కూడా చూసి ఎంజాయ్ చేసి రండి. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను శ్రీశైలంకి వెళ్ళింది మొత్తం మీకు నేను పెడతాను. ఈ పాయింట్ మాత్రం మిస్ చేయకండి, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ ఇక్కడ ఫెంచ్ చూసారు కదా అండి, ఇలా అన్నమాట. బోర్డు ఉండి అది మన దాని గురించి అంత ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. అక్కడ రెస్ట్ తీసుకోవడానికి కూడా చూసారు కదా, అక్కడ బిల్డ్ చేశారు. ఫోటోషూట్కి కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. మీరు వెళ్ళి ఫోటోషూట్ కూడా మీరు చేయొచ్చు అనమాట. ఫ్యామిలీతోని వెళ్తే ఇంకా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్తోని కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. వెళ్ళి నాకు కామెంట్స్లో.